ఉన్నటువంటి Samyukta Kisan Morcha all trade unions ఆధ్వర్యంలో ఈ నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జరుగుతున్నటువంటి ఈ ధర్నాలో ఈ అన్నమయ్య జిల్లాలో ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాల, రైతాంగ సంఘాల నాయకులకు, కార్యకర్తలకి, సంపదను ఉత్పత్తి చేసేటటువంటి శ్రామిక జనానికి సిపిఎం పార్టీ అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అంటే నరేంద్ర మోడీని వ్యతిరేకించేటటువంటి దమ్ము మీకు లేదు, అది ఒక్క ఎర్ర జెండాకే ఉంది, మేము ఖచ్చితంగా పీకేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీరు కనీస వేతనాలు అమలు చేయరు, ప్రజల మీద మాత్రం భారాలేస్తారు. ఎవరి పక్షాన ఉన్నారో తేల్చుకోండి. అందుకని ఇది హెచ్చరిక కార్యక్రమం మాత్రమే ఈరోజు చేస్తున్నాం, గుర్తుపెట్టుకోవాలి. ఈ పాలక ఇది ఆరంభం మాత్రమే. ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత ఇది హెచ్చరిక కార్యక్రమం మాత్రమే. మీరు గనక అంబానీ ఆదానీల సంకనెక్కే కార్యక్రమం గనక మానుకోకపోతే మొత్తం విద్యుత్ సంస్కరణ చట్టాలను రద్దు చేసి ఈ రాష్ట్రంలో కూడా కనీస వేతనాల ఇంప్లిమెంటేషన్కు మీరు గనక పూనుకోకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం.
మనం మాట్లాడతాం. మనం ఎవరెవరు మన సంఘాలు అన్నీ వచ్చినాయని చెప్పాలా, లేకపోతే మా గురించి మాట్లాడాల మా గురించి మాట్లాడాల అంటారు మళ్ళా. వాళ్ళు మూల పడతారు, ఇక్కడ మనకు ఏ రంగం వచ్చిందో ఏ రంగం వచ్చిందో ఆ రంగాన్ని ఉద్దేశించి మాట్లాడాలి వన్ బై వన్.
కార్మిక వర్గాన్ని, రైతాంగ వర్గాన్ని ఐక్యం చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. అందులో భాగంగా జరుగుతున్నటువంటి ఈ హెచ్చరిక కార్యక్రమమే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
మనం మనకు వచ్చిండేది ఈరోజు మిడ్ అంగన్వాడీ, మున్సిపాలిటీ, మిడ్ డే మీల్స్, ఆయాలు, బిల్డింగ్, ఈ రంగాల గురించి మనం అమాలి.
ఈరోజు కేరళ మనం చూస్తున్నాం, పద్దెనిమిది రకాల నిత్యావసర వస్తువుల్ని
ఈ రంగాల గురించి మనం మాట్లాడాలి.
రేషన్ షాపుల ద్వారా ప్రజలకు సరఫరా చేస్తూ ఉంది. మనకేం వచ్చింది మాయరోగం? కోట్ల టన్నుల బియ్యాన్ని సముద్రం పాలు చేస్తా ఉన్నారు. దాని మీద నిరసన వస్తే కరోనా సందర్భంలో ఏదో దయాదాక్షిణ్యం మీద ఫ్రీగా ఇస్తామని చెప్పి బియ్యం మాత్రం ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఫ్రీగా బియ్యం ఇస్తున్నారు. మిగతా వస్తువులు ఎవరు ఇవ్వాలా? ఇందాక పెద్దలు చెప్పారు, నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటే మామూలుగా లేదు. ఒక పక్కేమో ఏది కొనలేని పరిస్థితి వచ్చింది. అంగన్వాడీలకు జీతాలు పెరిగి ఆరు సంవత్సరాలు అయింది దాదాపుగా. ఆశాలకు జీతం పెరిగి ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. మధ్యాహ్న భోజన కార్మికులకు జీతం పరిస్థితే లేదు, ఇస్తే ఇచ్చా లేకపోతే లే. స్కూల్లో స్వీపర్లుగా ఉన్నారు దాదాపు నాలుగు నెలలుగా, నాలుగు నెలలు కాదు ఆరు నెలలుగా జీతాలే లేవు. ఎట్లా బతకాలి వీళ్ళంతా? ఒక పక్కేమో ధరలు పెంచుతా పోతావు, రెండో పక్కనేమో జీతాలు లేవు, జీతం పెంచే కథ ఉంది, జీతం ఏవో. ఏంది నీ కథ? కాబట్టి తేల్చాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అంగన్వాడీలతో గత ప్రభుత్వం సమ్మె సందర్భంగా ఒప్పందాలు చేసుకుంది. ఆ సమ్మె సందర్భంగా చంద్రబాబు నాయుడు మీకు నేను పెద్దన్నలాగా ఉన్నాను, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా, ఈ ప్రభుత్వం మిమ్మల్ని నాశనం చేసింది, ఈ ప్రభుత్వాన్ని పంపించండి అన్నారు.
సరే, మీరు కోరుకున్నదే జరిగింది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు. మీరు పెద్దన్నలాగా ఉండారా, యముల్లాగా తయారైనారా? వచ్చి రాకనే వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లుగా ఉన్నారు, వీళ్ళ భర్తలు, వీళ్ళందరినీ తీసేయండి అని చెప్పి ఈ జిల్లాలో ఎనిమిది మంది అంగన్వాడీ కార్యకర్తల్ని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఇదేనా పెద్దన్న పాత్ర? మధ్యాహ్న భోజన కార్మికులందరినీ కూడా ఇష్టరాజ్యంగా తొలగించేస్తున్నారు. ఇదేనా మీరు చేసేటటువంటి పెద్దన్న పాత్ర? వివోఎల్ని తొలగించేస్తా ఉన్నారు, ఆశా వర్కర్ని తొలగిస్తా ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగిస్తా ఉన్నారు. ఇది అది అని లేదు. చిన్న చిన్న కార్మికులు పదివేలకు పదహైదు వేలకు పనిచేసేటటువంటి కార్మికుల మీద మీ రాజకీయ పెత్తనం చూపిస్తున్నారా? ఇదేనా మీరు దేశానికి ఇచ్చేటటువంటి, ఈ రాష్ట్రానికి ఇచ్చేటటువంటి భరోసా? చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో అని చేస్తే అందరూ భయపడిపోతారు, బెదిరిస్తే ఉద్యోగాల్లో నుంచి వెళ్ళిపోతారు, కాబట్టి మా పెత్తనం సెలాయించుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారేమో. ఇప్పుడే శ్రీకాంత్ రెడ్డి మన శ్రీకాంత్ రెడ్డి గారు చాలా నమ్రతగా చెప్పారు, ప్రభుత్వ ప్రజల్ని విస్మరించాము కాబట్టి మమ్మల్ని ఇళ్లలో కూర్చొని పెట్టారని. ఇది హెచ్చరిక, గుర్తుపెట్టుకోండి. ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న కార్మికుల్ని గనక మీరు హింసవిస్తే చిన్న చిన్న సలిసీమలే ఏకమయ్యి పెద్ద పాముని ఎట్లయితే చంపుతాయో అట్లా నిన్ను చంపడం ఖాయం. దానికి నువ్వు సిద్ధపడితే కార్మికుల జోలికి రా, లేకుంటే మర్యాదగా జాగ్రత్తగా కార్మికుల సంక్షేమం కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం చిత్తశుద్ధితో కృషి చేయాలి. లేదంటే వామపక్ష పార్టీల తరఫున వాళ్ళందరినీ ఐక్యం చేసేటటువంటి ప్రయత్నం మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పారు. దానికి రకరకాల ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు శంకుస్థాపన చేయించారు. ఇప్పుడు దాని ఊసు లేదు. విశాఖపట్నం దగ్గర మిట్టల్ మిట్టల్ సంబంధించినటువంటి స్టీల్ కంపెనీ ఏర్పాటు చేస్తారంట. ఎందుకు? విశాఖపట్నం దగ్గర విశాఖ స్టీల్ ఉంది కదా, ఎందుకు మీరు అక్కడే ఏర్పాటు చేయాలి అంటే చిన్నగా దాన్ని ప్రైవేట్ కంపెనీకి వాళ్ళకి అట్లా అప్పగించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క ఏమో దాన్ని వ్యతిరేకిస్తూ విశాఖ స్టీల్ ఉండాలి, దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటా ఉంటే మేము ప్రైవేటీకరణ చేయమని చెప్పేటటువంటి పెద్ద మనుషులు ఎందుకని మిట్టల్ కంపెనీకి ఆడ అవకాశం ఇస్తున్నారు? ఇక్కడ ఈ రాయలసీమలో మనకొక్క పరిశ్రమ లేదు, పెద్ద పరిశ్రమ చెప్పుకుందామంటే ఎందుకని ఆ పరిశ్రమ పెట్టరు? ప్రైవేట్దైనా పెట్టండి. విశాఖలో మన కడపలో పెడతామన్నారు కదా, ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో పెడతామని చెప్పారు కదా, అదైనా పెట్టండి అంటే ఇది లేదు. కేవలం కార్పొరేట్లకు అనుకూలంగా ఉండాలా, ప్రజల సంక్షేమం ఉండకూడదు అని చెప్పి. అందువల్ల మీరు దాన్ని కడపలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలి, కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేయాలి. ఇట్లాంటి మొత్తం రైతాంగం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఈరోజు వర్షాధారితమైనటువంటి పంటలే ఉన్నాయి మనకి. ఇప్పటికే మనకు వెలుగల్లు చెప్పుకోదగినటువంటి ప్రాజెక్టు ఉన్నా కనీసం పంటలకి సాగునీరు అందించేటటువంటి పరిస్థితి ఈ జిల్లాలో లేదు. ఉన్న